హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీ ఐరన్ లడ్డు. అదేనండి గుమ్మిడి గింజల లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చేయడం చాలా ఈజీ అండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోటే తొందరగా రెడీ అయిపోతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. పదండి ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా ఈ గుమ్మడి గింజల లడ్డు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక బాండీ పెట్టి నేను ఇక్కడ 250 గ్రామ్స్ గుమ్మడి గింజలు వేస్తున్నానండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ గింజలు వేగుతుంటే మనకు ఒక చక్కటి అరోమా వస్తుందండి. ఎంత కమ్మగా ఉంటుందో వాసన. అలాగే సైజ్ కూడా చూసారా, డబల్ అయింది మనకి వేగిన తర్వాత. ఇలా గోల్డ్ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇది వేగిందని ఇండికేషన్ ఏంటంటే ఒక గింజ తీసుకుని ఇలా విరిపి చూస్తే మనకి విరగాలి. చూసారా, ఇలా విరిగింది కదా, ఇంక ఇవి పర్ఫెక్ట్గా వేగినట్టే. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ పాకం పట్టుకోవాలండి. దానికోసం స్టవ్ మీద దలసరిగా ఉన్న గిన్నె ఒకటి పెట్టి అందులో 200 గ్రామ్స్ బెల్లం వేసుకోవాలండి. నేను ఇలా తరిగి వేసుకున్నాను. 250 గ్రామ్స్ గింజలకి 200 గ్రామ్స్ బెల్లం. ఇప్పుడు ఈ బెల్లం ములిగేదాకా మనం వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా ఒక కప్పు వాటర్ పోస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి కలిపి దీన్ని పాకం రానివ్వాలి. గుమ్మడి గింజల్లో న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ చాలా ఎక్కువ అండి. ఇవి high in protein, iron, magnesium. Iron deficiency ఉన్న వాళ్ళకైతే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందులో మనం బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి బెల్లం కూడా ఐరనే కదా, సో ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మెమరీ పవర్ కూడా చాలా ఇంక్రీజ్ అవుతుంది. గుమ్మడి గింజలు అందరికీ తెలుసున్నదే కదండి, అసలు కొలెస్ట్రాల్ అనేది ఉండదు డైట్లో ఉన్న వాళ్ళు, అందుకనే ఎక్కువ గుమ్మడి గింజలు అవి తింటూ ఉంటారు. ఎనర్జీ లెవెల్స్ కూడా మనకి ఇన్స్టెంట్గా పెరుగుతాయండి. అందుకని ఇంత మంచి న్యూట్రిషనల్ బెనిఫిట్స్ ఉన్న లడ్డూని మీరందరూ కూడా తప్పకుండా చేసుకుని ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టండి. చూడండి, బెల్లం కూడా మనకి కరగడం స్టార్ట్ అయింది. బెల్లం మనకి పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకుందాము, ఇందులో ఉన్న చెత్త ఉంటే పోతుంది. ఇప్పుడు ఇలా స్ట్రెయిన్ చేసుకున్న బెల్లం సిరప్ని మళ్ళీ గిన్నెలో పోసి పాకం రానిద్దామండి. ఏ పాకం రావాలో మీకు చూపిస్తాను. పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దామండి. కొంచెం ప్లేట్లో ఇలా వాటర్ పోసుకుని ఈ సిరప్ వేసుకుని చూస్తే మనకి లైట్ జల్లి పాకం అంటారు కదా, అలా రావాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా మనకి పాకం అనేది రావాలి. ఇలా లైట్ జల్లి పాకం వచ్చిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ చూడాలి.
చూడండి, మనం వేయించి పెట్టుకున్న గుమ్మడి గింజలు ఉన్నాయి కదా, ఇలా నేను ఒక ప్లేట్లో వేసుకున్నాను కలుపుకోవడానికి ఈజీ అవుతుందని. మనం పాకం పట్టిన గిన్నెలోనే వేసేస్తే గింజలు అంటుకుపోతాయి వేడికి, అందుకని ఇలాగా సపరేట్గా ఒక కంచంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మనకి బాగా కలిసిపోవాలి. పాకంలో గింజల్ని బాగా కలపాలి. మొత్తం అంతా కూడా పాకం పట్టాలి గింజలకి. లడ్డు కొంచెం చేత్తో పట్టుకునే వేడి ఉన్నప్పుడు చుట్టుకోవాలండి. వేడి మీద చుట్టలేరు కదా, అందుకని కొంచెం చేత్తో పట్టుకునే వేడి వచ్చినా కానీ అప్పుడు చుట్టుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిసిపోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది మనకి వెంటనే చల్లారిపోతుందండి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని మనకి ఏ సైజులో లడ్డు కావాలో అంత ఉండలు చుట్టుకోవాలి. చూడండి ఎంత ఈజీగా మౌల్డ్ అయిపోతుందో. అందుకని గోరువెచ్చగా అయిన తర్వాత చుట్టుకున్నా సరే మనకి ఇవి బాగానే వస్తాయి. చూడండి, మొత్తం అన్నీ కూడా ఈ విధంగా చుట్టుకోవాలి లడ్డూల్లాగా. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా లడ్డూల్లా చుట్టేసుకున్నానండి. మనకి ఇక్కడ పావు కేజీ గింజలకి 20 లడ్డూలు అయ్యాయి. అంతేనండి, ఐరన్ లడ్డు రెడీ. మీరందరూ కూడా చేసుకుని టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.